అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది భరత్ రైతుబడి యూట్యూబ్ ఛానల్. నా పేరు భరత్ కుమార్. ప్రస్తుతం ఈ వీడియోలో వరి పంట గురించి మనము పూర్తిగా వివరించే ప్రయత్నం చేస్తాను. వరి పంట దిగుబడి పెరగాలంటే ఏం చేయాలి, వాటికి సంబంధించిన ఎరువులు ఏమేమి వేయాలి, ఎప్పుడు వేయాలి, ఎంత మోతాదులో వేయాలి, అసలు వరి పంటకి ఏమేమి అవసరం ఉంటాయి, ఓకేనా? ఈ వీడియోలో మనం పూర్తిగా మాట్లాడుకుందాం. ముందుగా ఏంటంటే మన ఛానల్ చూసే మొదటి వారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీ వల్ల మీరు లైక్ చేసే దాంతో 10 మందికి షేర్ అయితే యూట్యూబ్ వాళ్ళు రికమెండేషన్ చేస్తారు కాబట్టి మీరు లైక్ చేస్తే మీకు ఉపయోగపడకపోయినా ఇంకొకరు వాళ్ళకి ఉపయోగపడే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు ఇంటర్నల్గా వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, ఓకేనా? మనం ఈ వీడియోలో మన వరి సాగు చేసే ప్రతి రైతు కూడా, వరి సాగు చేసే ప్రతి రైతు కూడా ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. I promise, ఇంక ఖచ్చితంగా చెప్తున్నాను. మీరు వీడియో చివరి వరకు చూస్తే మీకు మేము చెప్పింది వాస్తవమా కాదన్నది ఒక అవగాహన అయితే ఖచ్చితంగా వస్తుంది, ఓకేనా? మనం సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం. ప్రధానంగా ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో వరి సాగు అనేది ఎక్కువ సాగు అవుతుంది. సో అయినప్పటికీ కూడా చాలామంది రైతులకు దిగుబడి అనేది పెరగడం దేవుడు ఎరుగు, కానీ దిగుబడి అనేది చాలా తక్కువ వస్తుంది. దానికి ప్రధాన కారణాలు రైతే అని చెప్పొచ్చు. రైతు అంటే అందరు కాదు, కొందరు. ఎందుకంటే పట్లేరు ఎరువులు అనేవి చాలా అధికంగా వాడుతుంటారు. దానివల్ల వేసిన ఎరువులు మళ్ళీ అధికంగా వాడడం వల్ల మనకు దిగుబడులు బాగా తగ్గిపోతున్నాయి. సో ప్రధానంగా ఏంటంటే దిగుబడి రాకపోవడానికి కారణాలు ఏంటంటే రైతు అనేది మెన్యూర్, ఆర్గానిక్ మెన్యూర్ బాగా తగ్గించడం, అంటే పశువుల పేడ బాగా తగ్గించడం ప్రధాన కారణం. రెండోది అడుగు మందులు అనేవి 20-20 కావచ్చు, డిఏపి కావచ్చు, 28-28 కావచ్చు, లేక ఈ రకమైన రకరకాల ఫర్టిలైజర్ కాంప్లెక్స్ ఎరువులు ఏవైనా కానీ వాడిన ఎరువులే అధికంగా వాడడం, ఇప్పుడు జనరల్గా అధికంగా వాడడం. సో దీనివల్ల ఏంటంటే రైతుకు ఖర్చు ఎక్కువ అవుతుంది, సేమ్ టైం దిగుబడి కూడా తగ్గిపోతుంది. అది ప్రమాదకరమైన విషయం ఏంటంటే భూసారం దెబ్బతింటుంది. సారం ఎప్పుడైతే సాయిల్ దెబ్బతింటుందో, సాయిల్ ఫెర్టిలిటీ దెబ్బతింటుందో ఆటోమేటిక్గా అనేది ఏంటంటే దిగుబడి తగ్గిపోతుంది. ఎందుకంటే సాయిల్కున్న మంచి గుణం కోల్పోయినప్పుడు మీ వేసే ఏ పంట పండిస్తే దానికి దిగుబడి అనేది రాదు. సో అందుకని మనం ఏ విధంగా వేస్తే దిగుబడి పెరుగుతుంది, మనం దీని గురించి పూర్తిగా తెలిపే ప్రయత్నం చేస్తాను. ప్రధానంగా వరి పంట సాగు చేసుకున్నప్పుడు అసలు పంట మొత్తానికి ఎంత మోతాదులో ఎరువులు అవసరం ఉంటుంది అనే ఒక ఐడియా రావాలి కాబట్టి మీరు రావాలి కాబట్టి డిఏపి అనే ఎరువు ఒక బస్తా సరిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఒక బస్తా డిఏపి మోర్ దెన్ ఒక ఎకరానికి. తర్వాత పొటాష్ వచ్చేసి ఎకరానికి 40 కేజీలు సరిపోతుంది, 40 కేజీలు. అలాగే యూరియా వచ్చేసి 2 బ్యాగులు మోర్ దెన్ మన ఎకరం ఒక పంట మొత్తానికి ఒక ఎకరానికి వరి పంటకి ఒక బస్తా డిఏపి, 40 కేజీల పొటాషు, 2 బ్యాగుల యూరియా. ఈ 3 రకాల ఎన్పికే ఎరువులని మనం 3 దఫాలుగా వాడాలి. ఎలా వాడాలి? డిఏపి అనే ఎరువుని ప్రధానంగా నాటు మనము పొతం చేసుకుని దుక్కు దున్ని జంబు కొట్టక ముందు నాగల్ సాలైతేనేమో అడుగు మందు చల్లి జంబు కొట్టాల. ఒకవేళ ట్రాక్టర్ అనుకోండి, ట్రాక్టర్ జంబు కొట్టేసిన తర్వాతనే మీరు అడుగు మందు చల్లుకునే ప్రయత్నం చేయండి. సో డిఏపి అనే ఎరువు ఒక ఎకరానికి ఒక 50 కేజీలు తప్పకుండా వేయండి, అంతకంటే ఎక్కువ ఏమీ అవసరం లేదు. చాలామందికి ఉన్న ఇంకో అపోహ ఏంటంటే అడుగు మందు బాగా లాగు, అడుగు మందు వేసుకుంటేనే పంట బాగా వస్తుంది. ఎందుకంటే మేము బలం లాగు పంటకి ఏమీ లాగు చేయలేదు, అంటే ఎరువులు ఏమీ వేయలేదు కాబట్టి, పశువులు ఎరువులు ఏమీ వేయలేదు కాబట్టి డిఏపి అనే ఎరువు కానీ 20-20 ఎరువు కానీ అధికంగా 2, 3, 4 వేసే రైతులు కూడా ఉన్నారు చాలామంది. దయచేసి ఎన్ని బ్యాగులు వేసింది ఇంపార్టెంట్ కాదు, ఒక బ్యాగ్ వేసిన ఎరువే మొక్క తీసుకోవడానికి నానా తంటాలు పడుతుంది, ఎందుకంటే మొత్తం తీసుకోదు మొక్క. ఓకేనా? ఒక మీకు పూర్తిగా డీప్గా చెప్పాలంటే మనం ఫర్దర్ వీడియోలు కొన్ని చెప్పుకుందాం, కానీ మీకు ఈజీగా అర్థమయ్యేటట్టు వేలో చెప్తున్నాను. ఒక బస్తా ఎకరానికి మోర్ దెన్ సరిపోతుంది, ఎక్కువ వేయడానికి లేదు. ఎక్కువ వేసినా కానీ 100% మనం చౌడు నేలలుగా మారిపోతున్నాయి, ఇప్పటికే చాలా అయినాయి కూడా. సో ఒకటే డిఏపి వేయండి. దీంతోపాటు చాలామంది ఏంది జింక్ వేయరు. వాళ్ళు చలికాలం ఉన్న ప్రధాన సమస్య ఏంది, జింకు లోపం వస్తుంది, ఎర్రబొమ్మిడి వస్తుంది, గుడ్డలు చచ్చిపోతాయి, పిలక రాదు, గ్రోత్ రాదు, పెరగది, రకరకాల కారణం అంతా కూడా జింకుతోటి ముడిపడి ఉంటుంది. మరి ఏ జింక్ వేయాలా? జింక్ మనకు ఫార్ములా నెంబర్ 7 అగ్రిమెంట్ సాయిల్, ఇది గ్రాన్యువల్స్ రూపంలో ఉంటుంది. Agreement soil Aries company agreement soil GR అని దొరుకుతుంది గ్రాన్యువల్స్. ఎకరానికి 10 కేజీలు వేయండి. మీకు అందుబాటులో ఉన్న ఇది అగ్రిమెంట్ సాయిల్ అయితే 10 కేజీలు వేయండి. ఒకవేళ ఇది మీకు లేదు అనుకుంటే ఇంకోటి సబ్స్టిట్యూట్గా జింక్ చెలామిన్ గోల్డ్ ఉంటుంది. ఐఎస్ఐ మార్క్ వచ్చింది, భారతదేశంలో మొట్టమొదటి ఐఎస్ఐ మార్క్ వచ్చిన ప్రొడక్ట్ ఏదైనా ఉందంటే భారతదేశంలోనే జింకు చెలామిన్ గోల్డ్ అనేది ఎకరానికి అర్ధ కిలోనే. ఈ అర్ధ కిలోని మనము డిఏపిలో కలిపి వేసుకోవాలి. ఇంకో డౌట్ ఏంటంటే చాలామంది రైతులకి జింక్ అనే పోషకం వాడినప్పుడు జింకు అడుగుమందులో కలదు, దీన్ని సపరేట్ కలుపుకోవాలని చాలామందికి ఇంకో డౌట్ ఉంటుంది. దయచేసి నేను చెప్పిన రెండు ప్రొడక్ట్స్ కూడా అగ్రిమెంట్ సాయిల్ కానీ ఆర్ చిలామిన్ గోల్డ్ కానీ మన డిఏపిలో కలుస్తాయి. ఎందుకంటే ఇవి చిలేషన్ కోటింగ్తో తయారైనవి కాబట్టి మీకు ఖచ్చితంగా అడుమందులు కలిపి చల్లుకోవచ్చు. దీనిలో ఏ ఇబ్బంది లేదు, మీరు అపోహ కూడా అవసరం లేదు. ఓకేనా? ఖచ్చితంగా ఈ ఫార్ములా వాడండి. దాంతోపాటు మనము నేలలో ఏంటంటే జీవన ఎరువు చాలామంది వాడరు, తెలియదు కూడా చాలామందికి. లైక్ ఎండోమైకో అని దొరుకుతుంది, 9,20,000 కణాలు ఉంటాయి ఎండోమైకోలో, 125 గ్రాములు ఒక ఎకరానికి. ఓకేనా? భూమిలో ఫాస్ఫరస్ నిల్వలు చాలా ఉన్నాయి. మనం ఎందుకంటే అడ్డగోలు ఫర్టిలైజర్ ఎట్లా వేస్తున్నాము. దయచేసి ఉన్నది కానీ మొక్క తీసుకున్న రూపం లేదు, దాన్ని తీసుకోవాలనుకుంటే మాత్రము మీకు ఎండోమైకో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎకరానికి 125 గ్రాములు. ఇది కూడా అడుగు మందులో డిఏపితో పాటు అగ్రిమెంట్ సాయిల్ అయితే 10 కేజీలు, దాంతోపాటు ఎండోమైకో 125 గ్రాములు కలుపుకున్నట్టయితే మీరు వేరు వేస్తే పెరుగుతుంది. భూమిలో ఉన్న ఫాస్ఫరస్ నిల్వలు మొక్క తీసుకోలేని రూపంలో ఉన్నాయి, తీసుకునే రూపంలోకి మారి తీసుకునే విధంగా కన్వర్ట్ చేసి వేరు వేస్తే బాగా డెవలప్ చేసుకొని నీటి సామర్థ్యాన్ని పెంచుకొని అధికంగా వేరు బాగా డెవలప్ చేసుకొని పిలక శాతాన్ని పెంచుకొని పోషకాలు అన్నీ ఎక్కువ మొక్క తీసుకునే విధంగా మనకు ఇంటర్నల్ బాగా సపోర్ట్ చేస్తుంది. అలాగే భూమిని సారవంతం పిహెచ్ లెవెల్స్ కూడా బ్యాలెన్స్ చేసుకుంటుంది. చాలా మంచి ప్రోడక్ట్, వాడి చూడండి, చాలా బాగుంటుంది. దీంతో పాటు పొటాష్ అనేది చాలా ఇంపార్టెంట్. అందరూ పొటాష్ రేట్ ఎక్కువ ఉందని చాలామంది వాడతలేరు. మీకు మార్కెట్లో ఆర్గానిక్ పొటాషియం దొరుకుతున్నాయి, ఆర్గా పొటాషియం దొరుకుతుంది. ఇది ఎకరానికి 25 కేజీలు సరిపోతుంది. లేదు ఎంఓపి వేస్తే అనుకుంటే 15 కేజీలు సరిపోతుంది. 15 కేజీలు బేసల్ డోసులనే మనము నాటేసే బేసల్ డోసుల్ని డిఏపి 50 కేజీలు, అగ్రిమెంట్ సాయిల్ 10 కేజీలు, ఎండోమైకో 125 గ్రాములు, అలాగే ఆర్గా పొటాష్ అయితే 25 కేజీలు, లేదా ఎంఓపి కారపొడి పొటాష్ వేస్తే 15 కేజీలు వేసుకొని మీరు మొదట దుక్కిలో వేసుకొని మొత్తం కూడా మంచిగా కలగొలుకొని చల్లుకొని నాటు పెట్టేసిన తర్వాత మనము రెండో రోజు నుంచి మూడో రోజుకు గడ్డి మందు చల్లుకోండి. మీ దగ్గర అందుబాటులో ఉన్న ఎయిర్ స్ట్రాంగ్ కావచ్చు, లైక్ పెట్ల క్లోరు ఇలా రకరకాలు ఉంటాయి కాబట్టి మంచిగా 2-3 ఇంచులు నీళ్ళు పెట్టి పెట్ల క్లోరు గడ్డి మందు చల్లుకొని ఆఫ్టర్ 15వ రోజు యూరియా 30 కేజీలు. చాలామంది ఏంటంటే లఘు లేదు గ్రోత్ లేదని చెప్పి చాలా కాలం ఏంటంటే మళ్ళీ 20 ఒక బస్సు తీసుకొచ్చి మళ్ళీ ఒక బస్సు యూరియా వేసి గబగబా వెళ్ళేస్తారు. దయచేసి ఏ రైతు కూడా అట్లా వెళ్ళకండి. మీ పెట్టుబడి పెట్టేది అనవసరంగా పెట్టుబడితే లాభం లేదు. మొక్కకు ఏదైతే కావాలో అది ఇవ్వగలిగితే మీకు పంట రావడానికి చాలా బెటర్గా ఉంటుంది. అందుకని మనం సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ మెరీనో గోల్డ్ అని దొరుకుతుంది 300 గ్రాముల ఎకరానికి. దాంతోపాటు క్యాల్బోరన్ దొరుకుతుంది, secondary nutrient sulphur, magnesium, calcium, boron, potash or phosphorus కూడా ఉంటుంది. ఇది ఆర్గానిక్ కాంటెంట్లో ఉంటాయండి. ఇవి చాలా మంచి ప్రోడక్ట్. దీనివల్ల ఏంటంటే ఖచ్చితంగా మీకు 100కు 100% పిలక శాతం అద్భుతంగా వస్తుంది. వచ్చిన పిలకలలో గులక అద్భుతంగా వస్తుంది. వచ్చిన గులకల తప్పతాలు రాకుండా గింజ బరువు వచ్చి నాణ్యతంగా వస్తుంది. ఎన్ని పిలకలు వస్తాయో అన్ని కంకులు వస్తాయి. దీనికి ఉన్న అడ్వాంటేజ్ ఇది. ప్రతి రైతు వాడి చూడండి, మీకు రియాలిటీ మీకు ఖచ్చితంగా మీ ఫీల్డ్లోనే కనబడుతుంది. ఎలాంటి నేల అయినప్పటికీ కూడా మీకు రిజల్ట్స్ అనేవి బెటర్ కనబడుతుంది. దయచేసి ఏ రైతు కూడా పైపాటిగా 20 నాటేసిన తర్వాత కూడా యూరియా చాలామంది చల్లుతున్నారు 20. మీరు చల్లద్దు, చల్లితే దానివల్ల మన పెట్టుబడి పెరుగుతుంది తప్ప నష్టమే ఎక్కువ మనకి. సో అందుకని 30 కిలో యూరియాలో మెరినో గోల్డ్ 300 గ్రాములు, అలాగే క్యాల్బోర్ వచ్చేసి ఒక 10 కేజీలు మిక్స్ చేసుకొని ఒక ఇంచు ఇంచున్నర నీళ్ళు పెట్టుకొని ప్రధాన పొలంలో నీళ్ళు పెట్టుకుని అంతా కలగలుపుకొని చల్లేసి మంచి ఏ గల్మలు అగల్మలు కట్టేసి మీరు చల్లి ఆరబెడితే ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్స్ 1 వీక్ నుంచి బెటర్ రిజల్ట్ ఎవ్రీడే చేంజెస్ కనబడతాయి. ఆఫ్టర్ 20 to 25 days మధ్యలో మనం ఒక పురుగు మందు స్ప్రే కానీ ఆర్ సాయిల్ అప్లికేషన్ కానీ చేయాల్సి వస్తుంది. స్ప్రే చేసుకుంటేనేమో అక్కడ ఉన్న పరిస్థితి బట్టి స్ప్రే చేసుకోవాలి. లేదు అప్లికేషన్ చేస్తా అంటే 4G కానీ లైక్ క్లోరంతనిల్ ఫుల్ లేదంటే కాటాఫ్ హైడ్రోక్లోరైడ్ 4G గుళికలు కానీ 7.5 kgs మన ఎకరం చొప్పున చల్లుకొని అది కూడా ఒక ఇంచు ఇంచున నీరు పెట్టుకొని చల్లి మంచి ఆరబెడితే దాని ఎఫిషియన్సీ వల్ల మొగుపురుగు అనేది చాలా కంట్రోల్ ఉంటుంది. 30 రోజులకు యూరియా ఒక బస్సు వేసుకోండి. 30 రోజులకు యూరియా వేసుకోండి. అప్పుడు వెస్టెడ్ గ్రోత్ కాబట్టి నత్రజని అవసరం ఎక్కువ ఉంటుంది, గ్రోత్ ఎక్కువ రావాలి కాబట్టి అప్పుడు యూరియా అనేది కాంటెంట్ కొంచెం పెంచుకొని ఒక బస్తా ఎకరానికి వేయండి. బస్తాలు బస్తాలు ఏ రైతు కూడా వాడద్దు దయచేసి. అలాగే 45 నుంచి 50 రోజులు లాస్ట్ మంది ఇది పొట్ట దశ. పొట్ట మందు మీకు కనబడదు, కంటికి అవుపడదు, కానీ ఆ టైంలో మీరు ఎలాగ వేయగలిగితే చాలా బెటర్. అప్పుడు 25 కేజీల యూరియా అలాగే 25 కేజీల పొటాష్ వేయగలిగితే పొట్ట అంకురం అనేది బాగా బలంగా రావాలి. వచ్చింది బలంగా రావాలనుకున్నప్పుడు మనము 25 కేజీల యూరియా 25 కిలోల పొటాష్ ఆ టైంలో ఇవ్వగలిగితే ఫర్దర్గా వచ్చేది గొలక కానీ మన గొలుసు కానీ చాలా బలంగా రావడానికి మనం వేసిన ఎరువు తీసుకోవడానికి దాదాపు వారం 10 రోజులు టైం తీసుకుంటుంది. పొటాష్ అనే ఎరువు మనకు మొక్క తీసుకున్న రూపంలో మారడానికి టైం పడుతుంది కాబట్టి మనం ఇంటర్నల్గా ముందే వేసుకోగలిగితే మనం చాలా ముందు ఇవ్వగలిగితే మొక్క మొత్తం కూడా గ్రహించుకొని మనకు బలంగా తప్పతాలు రాకుండా గింజ రావడానికి ఆస్కారం ఉంటుంది. దయచేసి ఇది ఈ టైం టు టైం మనం ఇవి మీకు డేస్తో సహా చెప్పిన నాటేసేటప్పుడు ఏం వేయాలి, 15 రోజులకి ఏం వేయాలి, అలాగే 30 రోజులకి ఏం వేయాలి, 40 నుంచి 50 రోజులకి ఏం వేయాలి అనేది టోటల్గా మీకు స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ విధంగా చార్ట్ మొత్తం కూడా మీరు వేయగలిగితే ప్రతి రైతు కూడా, ఏ రైతు చిన్న కారు రైతు కానీ పెద్ద కారు రైతు కానీ దిగుబడి పెరగాలంటే ఇన్ టైంలో వేయగలిగితే ఖచ్చితంగా దిగుబడి పెరుగుతుంది. దయచేసి ప్రతి రైతు కూడా వేయండి. ఎందుకంటే వేసిన ఎరువులే వేస్తే మీకు లాభం లేదండి. వేసిన దాంతో పాటు మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు అన్నం తింటాము, అన్నముతో పాటు కర్రీ కూడా కలుపుకుంటాం. సో అన్నముకు కర్రీకి దగ్గర సంబంధం, ఏదో ఒకటే తినలేము కదా, ఉత్త కర్రీ తినలేము, అలాగని ఉత్త అన్నం కూడా తినలేము. సో రెండు కలుపుకుని తిన్నప్పుడు మనం 2-4 ముద్దలు ఎక్కువ తింటాం, కడుపుని తింటాం. కాబట్టి మొక్కకు కూడా ఓన్లీ అడుగు మందు కాకుండా పోషకాలు కూడా చాలా అవసరం. పోషకాలు లైక్ కూర అనుకుందాము, అడుగు మందులు అనేవి అన్నం అనుకుందాము. రెండు కలిపినప్పుడు మనం తింటాము. అలాగే పోషకాలు అడుగు మందు కలిపినప్పుడు మొక్క ఎక్కువ గ్రహించి దిగుబడి పెరగడానికి చాలా ఆస్కారం ఉంటుంది. సో మీకు స్క్రీన్ మీద కనబడ్డట్టు ఈ స్క్రీన్ మీద ఏ విధంగా కనిపిస్తుందో ఈ విధంగా మీరు టైం టేబుల్ ప్రకారం చేయగలిగితే మంచి దిగుబడి అయితే పక్కా వస్తుంది. ఓకేనా? ప్రతి రైతు కూడా దిగుబడి రావాలి, దిగుబడి పెంచుకోవాలి. దానికోసం మనం చేసే విధానం చాలా మంచి అయితే మీ దిగుబడి డెఫినెట్లీ దిగుబడి పెరుగుతుంది. ఓకేనా? మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్రతి రైతు కూడా మనం అండగా ఉందాం. ఓకేనా? ప్రతి రైతు కూడా రిప్లై ఇస్తాను. మీకు మంచి దిగుబడి రావాలి. మీరు ఒకవేళ ఈ విధంగా చేసిన వాళ్ళు ఎవరంటే కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి. మేము ఈ విధంగా ఇంతకుముందు వాడాము, బాగుంది, మంచి పంట వచ్చింది అనుకున్న వాళ్ళు కూడా, అంటే మీ ఎక్స్పీరియన్స్ కూడా వాళ్ళు మీ కామెంట్ రూపంలో తెలిస్తే తెలపండి. ఇంకైనా డౌట్స్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి. ప్రతి సమస్యకు Bharath Raithubadi YouTube channel solution తప్పకుండా ఇస్తుంది. ఓకేనా? మా ఛానల్, మా వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి, తోటి రైతుకు ఉపయోగపడితే షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓకేనా? సదా మీ సేవలో భరత్ రైతుబడి యూట్యూబ్ ఛానల్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై కిసాన్.